నమస్కారం అందరికీ. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? రాజేశ్వరి దేవి గారు అంటారు, ఆ అమ్మాయిని మన స్వార్థం కోసం ఉపయోగించుకుంటున్నామేమో అని అంటారు. మరేం పర్లేదమ్మా, మీరు ఒకసారి నేను చెప్పినట్టుగా హాస్పిటల్కి రండి, నేను కూడా బయలుదేరుతున్నాను, ఒకసారి మాట్లాడి చూద్దాం అని అంటాడు. అప్పుడు రమేష్ శ్రావణి దగ్గరికి వచ్చి, రెడీ అవ్వు శ్రావణి, మనము ప్రవళిక వాళ్ళు ఉన్న హాస్పిటల్కి వెళ్దాము అని అంటాడు. రమేష్ శ్రావణిలు రెడీ అయ్యి ఇటు బయలుదేరుతారు. అటు నుంచి రాజేశ్వరి దేవి గారు కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. శ్రావణిని చూడగానే ప్రవళిక బాగా ఏడుస్తుంది. అమ్మకి చాలా సీరియస్గా ఉంది, బావకి కూడా సీరియస్గా ఉంది, మొత్తం 30 లక్షలు కావాలి అంటున్నారు డాక్టర్లు, నాకు భయంగా ఉంది అని ఏడుస్తుంది. అప్పుడు రాజేశ్వరీదేవి గారు అక్కడ పరిస్థితిని చూసి వెంటనే కౌంటర్ దగ్గరికి వెళ్ళి 30 లక్షల చెక్ ఇస్తారు. చెక్ ఇవ్వగానే డాక్టర్లు వచ్చి వాళ్ళ అమ్మని ఆపరేషన్ థియేటర్కి తీసుకుని వెళ్ళి సర్జరీ మొదలు పెడతారు. ఇటు వాళ్ళ బావకి కూడా సర్జరీ మొదలు పెడతారు. ఒక గంటలో ఇద్దరికి సర్జరీలు అయిపోయి ఇద్దరిని ఐసీయూలోకి షిఫ్ట్ చేస్తారు. అప్పుడు ప్రవళిక వాళ్ళ అక్క స్వప్న ఇద్దరికీ సర్జరీలు అయ్యేసరికి కొంచెం ఊపిరి పీల్చుకుని కూర్చుంటారు. ఇంతలో ప్రవళికకు ఆలోచన వస్తుంది. నాకు ఏమీ కానివారు 30 లక్షలు కట్టి మా బావని అమ్మని ఎందుకు కాపాడారు అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ప్రవళిక రమేష్ దగ్గరకు వెళ్ళి, రమేష్ గారు, తను ఎందుకు అంత అమౌంట్ పే చేశారు, తను మాకు ఏమవుతుందని అని అడుగుతుంది.
అప్పుడు రమేష్ గారు ప్రవళికను తీసుకుని రాజేశ్వరి దేవి గారి దగ్గరికి తీసుకుని వెళ్తారు. తను ప్రవళిక అని చెప్పి రాజేశ్వరి దేవి గారికి ప్రవళికను పరిచయం చేస్తారు. అప్పుడు రాజేశ్వరి దేవి గారికి దండం పెట్టి, అమ్మా, మాకు ఎందుకు సాయం చేశారు? మీరు అంత సాయం ఎందుకు చేశారో మాకు తెలియదు. కానీ నేను మీకు ఒకేసారి అంత డబ్బు తిరిగి ఇవ్వలేను. కానీ ఎలాగైనా సరే కష్టపడి మీ డబ్బులు కొంచెం కొంచెంగా తీరుస్తాను అని అంటుంది. అప్పుడు రాజేశ్వరీదేవి గారు, నాకు ఒక సాయం కావాలి, కానీ నేను అడిగినప్పుడు నువ్వు అది చేస్తావా అని అడుగుతారు. అప్పుడు ప్రవళిక, తప్పకుండానమ్మా, మీరు ఏ సాయం అడిగినా చేస్తాను, నేను తప్పకుండా చేస్తానని మీకు మాట ఇస్తున్నాను అని ప్రవళిక మీకు మాట ఇస్తుంది అని చెప్తుంది. సరే, నేను వెళ్తున్నాను, జాగ్రత్తగా చూసుకో మీ అమ్మని ఇంకా మీ బావగారిని అని చెప్పి రాజేశ్వరీదేవి గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. అప్పుడు రమేష్ ప్రవళిక దగ్గరికి వచ్చి, రాజేశ్వరి దేవి గారు చాలా మంచివారు, తను ఎప్పుడు ఏ సాయం అడిగినా చెయ్యి, మరి మేము వెళ్తున్నాం, మళ్ళీ రేపు వస్తాం అని చెప్పి వెళ్ళిపోతారు. అలా ఒక వారం రోజులు హాస్పిటల్లో ఉంటారు. వారం తర్వాత వాళ్ళ అమ్మని బావని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్తారు. డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళిన తర్వాత ప్రవళిక మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడం మొదలు పెడుతుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి.